ఒక్క ఫ్లాప్తో ఏమైపోతుంది అనుకోవచ్చు, కానీ ఇక్కడ ఒక్క ఫ్లాప్తోనే జాతకాలు మారిపోతున్నాయి. అప్పటి వరకున్న హిట్స్ మర్చిపోయి అప్పుడే వచ్చిన ఫ్లాప్నే గుర్తుంచుకుంటున్నారు. ఇద్దరు డైరెక్టర్స్ పరిస్థితి చూస్తుంటే ఇదే అనిపిస్తుంది. ఒక్క సినిమా నిరాశపరిచేసరికి ముందున్న బ్లాక్ బస్టర్స్ కనుమరుగైపోయాయి. నెక్స్ట్ ప్రాజెక్ట్స్ కోసం తంటాలు మొదలయ్యాయి.
కూలీకి ముందు వరకు లోకేష్ కనకరాజ్తో సినిమా అంటే బొమ్మ బ్లాక్ బస్టర్ అనే నమ్మకంతో ఉండేవాళ్లు హీరోలు. కానీ ఇప్పుడు అలా కాదు. కూలీతో సీన్ మారిపోయింది. 500 కోట్లకు పైగా వసూలు చేసినా అమ్మిన రేట్లు ఎక్కువ కావడంతో ఫ్లాప్ లిస్టులోకి చేరిపోయింది కూలీ. దాంతో కమల్, రజనీతో ప్లాన్ చేసిన మల్టీ స్టారర్ లోకేష్ చేతుల్లోంచి జారిపోయింది ఇప్పుడు. కూలీ విడుదలకు ముందే రజనీ, కమల్తో తాను మల్టీ స్టారర్ చేస్తానని చెప్పారు లోకేష్. ఇద్దరితో ఉన్న రిలేషన్ కారణంగా ఇది కన్ఫామ్ అని ఫిక్స్ అయిపోయారు ఫ్యాన్స్. కానీ రజనీ మాత్రం కమల్తో తాను చేయబోయే మల్టీ స్టారర్కి డైరెక్టర్ ఫిక్స్ కాలేదన్నారు. మరోవైపు హిందీలో రాజ్ కుమార్ హిరానీకి ఇదే పరిస్థితి ఎదురైంది. డంకీ తర్వాత ఈయన మ్యాజిక్ తగ్గిపోయింది. మున్నాభాయ్, 3 ఇడియట్స్, పీకే, సంజు లాంటి క్లాసిక్స్ తీసిన రాజ్ కుమార్ హిరానీ డంకీతో ట్రాక్ తప్పారు. అదొచ్చి 2 ఏళ్లవుతున్నా మరో సినిమా చేయలేదు. ఆమీర్ ఖాన్కు సైతం ఈయన చెప్పిన కథ నచ్చలేదని టాక్. అప్పట్లో ఆచార్య ఫ్లాప్ తర్వాత కొరటాల కూడా ఇలాగే ఇబ్బంది పడ్డారు. కానీ ఆయన్ని దేవరతో ఎన్టీఆర్ ట్రాక్ ఎక్కించారు.